హాయ్ అండి, welcome to grandma. ఇదిగోండి కొర్రలండి, కొర్రల దోశ. 3 గ్లాసులు కొర్రలు, ఒక గ్లాసు మినపప్పు. ఇవి నానబెట్టాలి. ఒక 6 గంటలు నానబెట్టి మనం మిక్సీ పట్టుకొని దోశ వేసుకుందాం. ఇలా నైట్ నానబెట్టుకున్నాం కదండి మినపప్పు, అవే కొర్రలు, ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొని దోశ వేసుకుందాం. ఇదిగోండి, నానబెట్టేటప్పుడు నేను మెంతులు వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు నాకు ఇవి మొలకలు వచ్చినాయి ఉన్నాయి, అందుకని ఇవి వేస్తున్నాను. ఇప్పుడు దోశ వేసుకుందాం. కొర్రలతో పిండి మిక్సీ పట్టి ఇక్కడ పెట్టాం కదండి. ఇదిగో సాల్ట్ వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేశానండి. ఇదిగో పెనం పెట్టాను పొయ్యి మీద, దోశ వేసుకున్నాం. నేనైతే నైట్ నానబెట్టి మార్నింగ్ వేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పైనుంచి కొద్దిగా ఆయిల్ ఇలా వేద్దాం. ఇలా మధ్య మధ్యలో మిల్లెట్స్తో దోశలు, చపాతీ కూడా చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు ఆ దొడ్డు బియ్యంతో దోశలు కాకుండా ఇలా మిల్లెట్స్తో వేసుకుంటే బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇదిగోండి ఆనియను, పచ్చిమిర్చి, మనకుంటే క్యారెట్ తురుము అవన్నీ వేయాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలా స్టవ్ ఆఫ్ వేస్తున్నానండి. చూడు ఎంత బాగుందో దోశ. మన ఛానల్లో క్యారెట్ నిలవ పచ్చడి ఉంది. ఆ పచ్చడితో మేము ఇప్పుడు దోశలు తింటున్నాం. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చూసారా? ఇలా కొర్రలతో దోశ మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.